చాలా సింపుల్గా చేసుకునేటటువంటి ఈ టమాటో ములక్కాడ పప్పును మనం ఈరోజు ఎలా చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూసేద్దాం. మీరు తప్పకుండా ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చూడండి, ముందుగా ఇక్కడ నేను ఒక వన్ కప్పు వరకు కందిపప్పుని తీసుకున్నాను. ఈ కందిపప్పుని మనం నీళ్లు వేసుకొని ఒక రెండు నుంచి మూడు సార్లు బాగా శుభ్రంగా కడిగి తీసుకోవాలి. కందిపప్పుని ఉడికించుకోవడానికి మనకు ఎక్కువ టైం పడుతుంది కదా, అలా ఎక్కువ టైం కాకుండా కొంచెం తక్కువ టైంలోనే మనకు త్వరగా ఈజీగా పప్పు ఉడకాలి అంటే మనం నీళ్లు వేసుకొని పప్పుని ఒక పది నిమిషాలు లేదా ఒక పదిహేను నిమిషాల వరకు బాగా నీళ్ళలో నానబెట్టి తీసుకోవాలి. అప్పుడు మనకు ఈ పప్పు అనేది చాలా ఈజీగా త్వరగా కుక్ అయిపోతుంది. చూడండి, ఇప్పుడు నేను ఒక కుక్కర్ని తీసుకొని కడిగినటువంటి ఈ కందిపప్పుని ఇందులోనికి వేసాను. ఇందులోనికి తగినన్ని నీళ్ళని వేసుకోవాలి. అలాగే చిటికెడంత పసుపు, అలాగే టేస్ట్కి సరిపడినంత కొంచెం మిర్చి పౌడర్ని కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకుని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ప్రెషర్ కుక్కర్ మీద మూత పెట్టేసి స్టవ్ పైన పెట్టేసి ఒక రెండు నుంచి మూడు విజిల్స్ వచ్చేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత ప్రెషర్ కుక్కర్లోని ప్రెషర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత మూత తీసి చూడండి, మన పప్పు అనేది బాగా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఈ పప్పుతో సాంబార్ కానీ లేదంటే పప్పుచారు కానీ చేసుకోవడానికి పర్ఫెక్ట్గా ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనం ఒక పప్పు గుత్తిని తీసుకొని ఈ విధంగా బాగా మెదుపుకోవాలి. అలా అయితే మనకు పప్పు అనేది పలుకులు పలుకులుగా లేకుండా చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది. అలాగే పప్పు మనకు చాలా రుచిగా కూడా ఉంటుంది. ఇప్పుడు నేను ఒక నిమ్మకాయ సైజులో ఉన్నటువంటి చింతపండుని తీసుకొని బాగా నానబెట్టుకొని అందులోనికి వేసాను. అలాగే ములక్కాడలను కూడా పైనుంచి ఈ విధంగా పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని తీసుకున్నాను. అలాగే సొరకాయ ముక్కల్ని కూడా తీసుకున్నాను కట్ చేసి. అలాగే కొంచెం టమాటా ముక్కల్ని కూడా బాగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా వీటన్నింటిని కూడా ఇందులోనికి వేసుకొని తగినన్ని నీళ్లు వేసుకొని మనకు పప్పు కన్సిస్టెన్సీ అనేది ఎంత పలుచగా కావాలో చూసుకొని మీరు అడ్జస్ట్ చేసుకొని కొంచెం నీళ్ళు వేసుకొని కలిపితే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు మనం ఈ పప్పుని బాగా మరిగించుకోవాలి. స్టవ్ పైన పెట్టేసి మనకు ఈ పప్పు పొంగుని మనం ఏమాత్రం కింద పోనివ్వకూడదు. మనం ఇందులో వేసినటువంటి వెజిటేబుల్స్ అన్నింటిని కూడా చాలా మెత్తగా సాఫ్ట్గా ఉడికేంత వరకు పప్పుని బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ మనం పప్పుని మరిగించుకునేటటువంటి టైంలో పప్పు అనేది ఈ విధంగా పొంగుతూ ఉంది కదా. ఈ విధంగా పైన వచ్చే నురుగుని మనం అస్సలు కింద పోనివ్వకూడదు, ఎందుకంటే పప్పు టేస్ట్ అనేది పప్పు నురుగులోనే ఉంటుంది కాబట్టి మీరు తప్పకుండా దగ్గరుండి బాగా కలుపుతూ పప్పుని కింద పోనివ్వకుండా చూసుకోండి. అలాగే ఇందులోనికి టేస్టీకి సరిపడినంత సాల్ట్, అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసుకొని మనం వేసినటువంటి వెజిటేబుల్స్ అన్నీ కూడా ఉడికాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి.
ఇక్కడ నాకు ఇంకా వెజిటేబుల్స్ అనేటివి ఇంకా కుక్ అవ్వలేదు. నేను ఇంకొక ఫైవ్ మినిట్స్ వరకు ఈ పప్పుని బాగా మరిగిస్తున్నాను. ఇప్పుడు ఒకసారి మరొకసారి చెక్ చేసుకోండి. మన ములక్కాడలు అనేటివి చాలా బాగా ఇప్పుడు పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయి, చాలా సాఫ్ట్గా రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు మరొక పక్కన స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న కడాయి పెట్టుకొని లేదంటే ఒక చిన్న గిన్నె పెట్టుకొని అందులోనికి పోపు పెట్టుకోవడానికి సరిపడినంత ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోనికి వెల్లుల్లి రెబ్బలను ఇలా దంచి వేసుకోండి. అలాగే కొంచెం ఆవాలు జీలకర్రను కూడా వేసుకోవాలి. అలాగే ఎండుమిర్చి లేదంటే పచ్చిమిర్చిని వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకుని కూడా వేసుకొని వీటన్నింటిని మనం కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం మరిగించుకున్నటువంటి పప్పుని తీసుకొని ఈ పోపులోకి వేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్గా చేసుకునేటటువంటి ఈ పప్పును చాలా రుచిగా ఉండే విధంగా ఎలా ట్రై చేయాలో చూశారు కదా. మీరు తప్పకుండా నేను చేసిన విధంగా ట్రై చేసి మీరు కూడా ఒకసారి టేస్ట్ చేయండి, మీకు చాలా చాలా బాగా నచ్చుతుంది. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మంచి మంచి వీడియోస్ని రెసిపీస్ని మిస్ కాకుండా ఉండడం కోసం రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మనం ఈ విధంగా చేసినటువంటి పప్పుని వేడివేడి రైస్లోకి లేదంటే పప్పులోకి సర్వింగ్ చేసుకున్నట్లయితే చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.